హల్లెలూయా. నిందల పాలై దానియేలు మీద నిందలు మోపిన ఎవరంటే కూడా కూడా ఉంటూ ఉన్న వాళ్ళే. తోడుగా మా ఫ్రెండు, మా డియరెస్టు, ఏమండి మా అక్క, మా తోటికోడలు, మా పెద్దమ్మ, మా పిన్ని, మా కులం, మా బంధువులు, మా ఇంటి పేరులోళ్ళు అన్నటువంటి వాళ్ళే దానియేలు మీద నెపాలు మోపారు, దానియేలు మీద నిందలు మోపారు. ఎందుకంటే దావీదు తనకు వచ్చిన బాధను బట్టి, తనకు వచ్చిన శ్రమను బట్టి నేరుగా ఎక్కడికి వచ్చాడమ్మా? దేవుని ఆలయానికి వచ్చాడు. అక్కోళ్ళింటికి వెళ్ళా, చైనా దగ్గరికి వెళ్ళా, అమ్మోళ్ళింటికి వెళ్ళా, ఏమిటి పీఠాధిపతులు మఠాధిపతుల దగ్గరికి వెళ్ళా, నేరుగా దేవుని మందిరానికి వచ్చాడు. ఆయన మంచి స్నేహితుడు, ప్రాణం పెట్టిన స్నేహితుడు, ఆదరించే స్నేహితుడు, ఆదుకునే స్నేహితుడు, మన కొరకే ప్రాణం పెట్టినటువంటి వాడండి ఆయన. ఇలా అంతా మన ప్రాణాలు తీసేస్తారండి. ఢిల్లీలో సంవత్సరం ప్రాణాలు తీయలేదా? డబ్బు కోసం ప్రాణాలు తీసేస్తారండి. ప్రాణం పెట్టిన యేసు దగ్గరకు వచ్చి నీ సమస్య ఏమిటో, నీ బాధ ఏమిటో, నీ ఇబ్బంది ఏంటో చెప్పుకో. నేనైతే చెప్తా ఈ మట్టి మొక్కలకి అందరికీ, ప్రతిరోజు ఇంటికాడ ఉండే కంటే మందిరంలోకి వచ్చి నీ బాధ ఏంటో యేసు చెప్పుకో. తాళాలు ఉన్నాయి మీ దగ్గర, 4 తాళాలు ఉన్నాయి మీ దగ్గర. ఎవరింటికి వెళ్తే తాళాలు ఇవ్వరు? తాళం తీసుకుని వచ్చి నీ బాధ ఏంటో యేసు చెప్పుకో. పక్కింటి దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటే ఆమె ఏం చేస్తుంది? ఊరంతా డబ్బుకేస్తుంది, నీ పరువు తీస్తుంది, నీ భర్త పరువు తీస్తుంది, నీ కుటుంబ పరువు తీస్తుంది, నీ సంసారం పరువు తీసేస్తుంది. దాని ద్వారా పరువు పోయిందని చాలా మంది ఉరిపోసి చచ్చిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. పరువు పోయింది చాలా మంది ఆ ఎలకల మందో లేక ఆ ఏంటో తెచ్చుకుని తాగి చచ్చిపోయిన చాలా మంది ఉన్నారు. అలా చచ్చిపోతే నరకానికి వెళ్తారు, అలా చచ్చిపోతే నరకానికి వెళ్తారు. నువ్వు దేవునికి చెప్పుకోవాలి. దావీదు దేవునికి చెప్పుకున్నాడు. దానియేలు మీద నిందలు మోపేశారు, అబద్ధాలు చెప్పేశారు, సారీలు చెప్పేశారు. ఎవరు? కూడా కూడా ఉంటున్న వాళ్ళే జాగ్రత్త, కూడా కూడా ఉంటున్న వాళ్ళే గోతులు తీస్తారు జాగ్రత్త, కూడా కూడా ఉంటున్న వాళ్ళే నీ మీద నిందలు మోపుతారు జాగ్రత్త. నిందలు మోపే వాళ్ళు నాలుగు జీవిస్తాడు యేసయ్య. దైవజనుడిగా చెప్తున్నారు. నమ్మి ఏదైనా విషయం చెప్తే 10 గొప్పలకి తగలబెట్టారంటే నాలుగు జీవిస్తాడు యేసయ్య. యేసు ప్రభు ఒక మాట అన్నాడు, పగ కలహములు రేపును, ప్రేమ సమస్త దోషములు కప్పు. ఇప్పిద్దా కప్పిద్దా? మరి మనం చెప్తున్నామా కప్పుతున్నామా? ఆ ఇంటికి చెప్తున్నాం, ఈ ఇంటికి చెప్తున్నాం, అక్కడికి చెప్తున్నాం, అక్కడికి చెప్తున్నాం, ఇక్కడికి చెప్తున్నాం. అలాంటి పని చేయకండి, సాతాను పని.
నీకు అంత అవసరమా అందరికి వెళ్ళి అందరికి వెళ్ళి నీ మాటలు చెప్పడం అంటే? నీకేదో పగ ఉంది, పగేమో కలహం రేపింది. ప్రేమ సమస్త దోషాలను కప్పుతుంది, కప్పుతుంది. తెలుసో తెలియకో చేసిందేమో, ఎరగక చేసిందేమో, తొందరపాటు పడి చేసిందేమో అనేది కప్పి ఇక అలాంటి చేయకూడదు, దేవునికి ఇష్టం కానిది అని గద్దించి దానిని కప్పు వేస్తుంది. మరి నాన్న అలా చేయట్లేదండి, టౌన్కి వెళ్తున్నారు, ఏది లేకపోయినా టౌన్కి వెళ్తున్నారు. గతంలో చెప్పారుగా మీకు, ఆయన ఎవరో కాదు, ఏసన్న గారే. ఆ దేవయ్య ఏసన్న గారు మంచి సంఘం. మొన్న ఆయన కూడా ఆయన ఫోటో కూడా చూపించారు. ఏమండి, ఆయన దగ్గరికి పాపం పూలు అమ్ముకునే ఆమె, పూలు కూరగాయలు అమ్ముకుంటుంది ఆమె. ఆ కూరగాయలు రోజు తీసుకొచ్చి ఇచ్చేస్తుందంట. పెళ్లి కాలేదుగా, భార్య లేదుగా, సమర్పించుకున్నాడుగా, ప్రతిష్ఠించుకున్నాడుగా. అలాంటి ప్రతిష్ఠించుకున్నటువంటి దైవ సేవకుల మీద ఏమండి దేవుని ప్రజలారా, మరి అది చెప్పే ఆమె పూలు మంచం మీద పెట్టి పోయింది. ఆమె కూరగాయలు ఇచ్చింది, ఆమె మర్చిపోయి. మరి అక్కడ కూరగాయలు ఉన్నాయి, పూలు ఉన్నాయిగా. మన సంఘంలో ఒక ఆమె అయ్యగారికి కూరగాయలు ఇస్తుంది, ఆమె రోజు తీసుకొచ్చి ఆమె పూలు కూడా అమ్మింది, మర్చిపోయి వెళ్ళిపోయిందో అనే జ్ఞానం లేదా? ఆమె అక్కడ మర్చిపోయి వెళ్ళిపోయిందేమో అని ఆలోచన లేదా? అంటే ఎప్పుడు కూడా సేవకుల మీద నింద మోపడమేనా? రోషం కలిగిన సేవకుల మీద, ప్రతిష్ఠ కలిగిన సేవకుల మీద, విశ్వాసం కలిగిన సేవకుల మీద నింద మోపడమే నీ పని? సాతాను పని చేస్తావా? పాపం వెళ్ళిపోయింది. ఈ సేవకుడు ఇంకా స్నానం చేస్తూనే ఉన్నాడు. ఈ సంఘ పెద్ద వచ్చిందట. ఈ సంఘ పెద్ద వచ్చి చూసేటప్పటికి పూలు కనపడుతున్నాయి మంచం మీద. ఓహో, ప్రతిష్ఠిత అన్నాడు, పెళ్లి లేదన్నాడు, భార్య వద్దన్నాడు, పెళ్లి చేసుకోకూడదన్నాడు, దేవునికి సమర్పించుకున్నాడు అన్నాడు. ఈ సమర్పించుకునే సేవకుడు మంచం మీద పూలేంటి? ఈ సేవకుడు మంచం మీద ఉండకూడదని తీసేసేవాడు అక్కడ పారేసిందా? ఇక చూసింది, శాంతమ్మ గారింటికి వెళ్ళింది. శాంతమ్మ గారు చెప్పింది, అక్కో నిజమేనా, చూసావా? నా కళ్ళు పెట్టి చూశాను, భూతద్దాలు పెట్టి చూశాను. అమ్మో, ఈ శాంతమేమో పద్మగారి దగ్గరికి వెళ్ళి చెప్పింది, నిజమే పిన్ని? అమ్మో నిజమే. ఆ సంఘంలో ఉన్న వాళ్ళందరూ చెబితే వాళ్ళంతా గొప్ప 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 మరి ఏంటి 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 గుసగుసలాడారు. కొంతమంది మానేశారు. 200 మంది సంఘాన్ని వదిలిపోయిపోయారు. ఇంత రోషంగా చెప్పాడే, పూలుటువంటి నలభై పూలుటువంటి పెట్టేసింది పుల్ల. సంఘం తగ్గారు. ఈ మార్చుకుని వింటున్నారు. ఇంతకుముందు ప్రేమగా పలకరించేవారే మాయ గారు, మా దైవజనుడు ప్రేమగా పలకరించేవారే, ఆదరించేవారు. ఎప్పుడేంటి మొక్కలు మార్చుకున్నారు అని అర్థమైపోయింది. ఒక ఆవిడ అడిగి మేరమ్మ గారిని అడిగి, మీరమ్మా అమ్మా ఏంటి ఇలా ఉంది సంగతి? అయ్యగారు నీకు తెలీదా? తెలీదా ఏంటమ్మా ఊరంతా కోడేకి వస్తుంది అయ్యగారు, నీకు వినపడలేదా? నాకు తెలీదమ్మా. ఈ పాస్టర్ గారు ఏం తెలుసు? ఎక్కువ వాక్యం చదువుకోవటం, పాటలు పాడుకోవడం, ఆరాధన చేయటం, వాక్యం చెప్పడం, సంఘం చేయటం. మరి వీళ్ళందరికీ ఇంటింటికి తిరిగే బ్యాచ్ అంతా తెలుస్తారు కదా. వీళ్ళకంతా మన సంఘమంతా గొప్ప గొప్ప అంటున్నారు అయ్యగారు. ఏంటి చెప్పండి, మీ మంచం మీదే పూలు ఉన్నాయటగా? పూల నలిగిపోయినట్టుగా? అమ్మో ఇదా సంతానం గారు పెట్టాడు. ఆ రోజు పాపం పూలు కూరగాయలు తెచ్చిన ఆమె ఆ పూలు పెట్టి కూరగాయలు పెట్టి సామాను చదివి అయ్యగారు ఎంతనని చెప్పేసి వెళ్ళిపోయిందట. ఆరు వరకులో పూలు కూడా మర్చిపోయిపోయింది. ఇంటికి వెళ్ళి ఆమె ఇంటికి వెళ్తే గుర్తొచ్చిందట. ఆమె వచ్చి మళ్ళా అయ్యగారు అయ్యగారు పూలు మర్చిపోయింది అయ్యగారు అంటే ఆ పట్టుకెళ్ళమ్మా అని పట్టుకెళ్ళారు. ఇప్పుడు ఏం చేయాలి సేవకుడు? 200 మంది వెళ్ళిపోయారే చెడిపోయిన అబద్ధం మాటలకి, ఇప్పుడు ఏం చేయాలి? ఆమె చెప్పింది, వీరమ్మ గారు చెప్పింది, పలానా సంఘ పెద్ద నీ గొప్ప తక్కువ చేసింది అయ్యా, పూలు ఉన్నాయి కదా అయ్యగారు, నలిగిపోయిన పూలంట. అమ్మా మీకేం చెప్పలేదా? పూలే. అప్పుడు ఆ సంఘ పెద్ద గారింటికి వెళ్ళారంట మెల్లగా. అలా ఆయన గారు ఉన్నాడు, ఆమె ఉంది. శాంతమ్మ గారు వందనాలు వందనాలు. అమ్మా ఏదో చెప్పావంట కదా, మంచం మీద పూలు ఉన్నాయని చెప్పావంట కదమ్మా. ఆ ఆయన అలాగే చూస్తున్నాడు, అయ్యగారు ఏదో అయ్యగారు తాటలు తెస్తాడు మా ఆవిడ్ని అనుకుంటున్నాడు. చెప్పేవాడు కదమ్మా. అమ్మా పూలేనా ఇంకేమైనా ఉన్నాయమ్మా అక్కడ అని అడిగాడట. కూరగాయలు కూడా ఉన్నాయి గారు. మరి కూరగాయలు ఉన్నాయని చెప్పావు ఎవరికైనా? చెప్పవా? చెప్పవా? చెప్పలేదు అయ్యగారు. మరి ఏం చెప్పావు? నలిగిపోయిన పూలు ఉన్నాయి, చెడిపోయిన పూలు ఉన్నాయి చెప్పవే. సంఘాన్ని పాడు చేశావు, సాక్ష్యాన్ని పాడు చేశావు. అప్పుడు ఈ కూరగాయల అమ్మాయి ఆమెను పిలిచారు. ఆమె వచ్చింది, సంఘపతి గారింటికి రామా పరుగుతుంది. ఆమె వచ్చిందట. ఆమె వచ్చి భర్త ఉన్నాడు, అమ్మ అంతా మాట్లాడుతున్నాడు, వచ్చింది. అమ్మా ఆ రోజు ఏం జరిగిందో నువ్వు చెప్పమంటే ఆ రోజు ఆమె చెప్పింది, అయ్యా ఆ రోజు నేను ప్రతిరోజు కూరగాయలు అయ్యగారికి ఇచ్చేస్తాను కదా, ఇచ్చేస్తాను కదా, ఇచ్చేస్తాను, అందరికి తెలుసు కదా సంగతి. పువ్వులు అమ్ముకుంటాను, కూరగాయలు అమ్ముకుంటాను. అవి తీసుకొచ్చి అక్కడ పెట్టాను. అయ్యగారి సామాన్లు సిందురు బిందురుగా ఉన్నాయని అవన్నీ అక్కడ పెడతామని పెట్టాను. పెట్టిన తర్వాత కూరగాయలు అయ్యి పెట్టాను, మర్చిపోయి వెళ్ళిపోయాను. ఇంటికి దగ్గర గుర్తొచ్చింది, అప్పుడు మళ్ళా వచ్చాను, నా పువ్వులు నేను తీసుకెళ్ళాను అయ్యా అందంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక సంఘ పెద్ద గారు భార్య గుండె పగిలిపోయిందంట. ఏం చేయాలి చెప్పట్లా, గుట్టగేస్తుంది. అమ్మా నువ్వు చేసిన పని ఏం పని అమ్మా? తప్పు అయిపోయింది అన్నయ్య గారు, తప్పు అయిపోయిందని ఒక మాట అంటే నిందపోతా? తప్పు అయిపోయింది ఒక మాట అంటే వెళ్ళిపోయిన 200 మంది వస్తారా? తప్పు అయిపోయింది మాట అంటే ఈ 500 మంది సంఘాల్లో ఈ గుంపు గుంపు అన్నటువంటి ఆ మాటలు హృదయం నుంచి పోతాయా? పోతాయా? భర్తకు చెప్పాడు, ఆమె చెప్పాడు, కూరగాయలు ఆమె చెప్పాడు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ప్రతి ఆదివారం గుడికి వస్తున్నాడు, వందనాలు అయ్యగారు చెప్పట్లా. 4 వారాలు వందనాలు వందనాలు చెప్పిన సమాధానం పడలేదు. అయ్యగారి దగ్గరికి వచ్చానంట, అయ్యగారు నాకు సమాధానం పడవా? ఏమని పడినామా సమాధానం? తప్పైపోయిందని ఒప్పుకుని వెళ్ళిపోతే సంఘం అవుతుందా? దేవుని ప్రజల అందుకే అతిక్రమములు. దేవుని ప్రజలారా, ఇక్కడ ఏమన్నా బాగా కలహం రేపుతుంది. ప్రేమ సమస్త దోషాలను కప్పుతుంది. కానీ రోషం కలిగిన సేవకుడు కనుక, పౌరుషం కలిగిన సేవకుడు కనుక, పట్టుదల కలిగిన సేవకుడు కనుక, ఏమంటే ఆ సేవకుడి యొక్క సాక్ష్యం ప్రచురించబడింది, సంఘం విస్తరించబడింది. అనేక సంఘాలు కట్టాడు, అనేక సేవకులు సిద్ధపరిచాడు. అనేక రీతిగా ప్రపంచంలో కూడా మంచి సంఘంగా దైవ సేవకుల యొక్క సేవ విస్తరించబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనం ఇక్కడ మాట అక్కడ, అక్కడ మాట ఇక్కడ చెప్పడం మానుకుంటే అది నీకు క్షేమం, అది నీకు దీవెన. అందుకే దావీదు ఎక్కడ చెప్పాడు? బాధ వచ్చినప్పుడు ఎక్కడ చెప్పాడు? అక్క దగ్గరికి వెళ్ళి చెప్పలా, చెల్లి దగ్గరికి వెళ్ళి చెప్పలా, అన్న దగ్గరికి వెళ్ళి చెప్పలా, అమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పలా. దేవుని సన్నిధికి నేరుగా వచ్చేసి దేవుని సన్నిధిలో తన బాధను చెప్పుకుంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. బాధలు బాపితివి నీవేనయ్యా.